ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్ నందు రైతులకు సౌకర్యాలు కల్పించాలని అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం సత్యన్న డిమాండ్ చేశారు. ఆదివారం నాడు ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్ యార్డు నందు ధర్నా నిర్వహించారు. అనంతరం వ్యవసాయ మార్కెట్ యార్డ్ అధికారులు లక్ష్మీ గారికి, ఎర్రిస్వామి గారికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఏఐకేఎంఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం సత్యన్న మాట్లాడుతూ ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్ యార్డ్ నందు రైతులకు సౌకర్యాలు లేక ఇబ్బందులు పడుతున్నారని తెలియజేశారు. ప్రధానంగా రైతులకు ఉచిత భోజనం ఏర్పాటు చేసేందుకు క్యాంటీన్ ఏర్పాటు చేయాలని, రైతులకు విశ్రాంతి భవనం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెచ్చిన సరుకును భద్రత కల్పించడంలో విఫలమయ్యారని ఆరోపించారు. కనీసం దూర ప్రాంతాల నుండి వచ్చిన రైతులకు మార్కెట్ యార్డ్ నందు తాగునీటి సౌకర్యం, మరుగుదొడ్లు లేవని తెలిపారు. వ్యవసాయ మార్కెట్ నందు పత్తి కొనుగోలు చేసేందుకు ఏర్పాట్లు చేయాలన్నారు. దళారీ దోపిడీ లేకుండా అధికారులు కృషి చేయాలని కోరారు. అలాగే షెడ్డు పాత పైకప్పులను సరిచేసి నూతన షెడ్డు నిర్మాణం చేపట్టాలని తెలిపారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వ్యవసాయ మార్కెట్ యార్డ్ నందు రైతుల కోసం సౌకర్యాలు కల్పించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు జిల్లా నాయకులు బాలరాజు, బాబు, ఏఐకేఎంఎస్ నాయకులు హనుమంతు, ప్రదీప్, జైరాజ్, రాజు, నాగరాజు, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
వ్యవసాయ మార్కెట్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎమ్మిగనూరు మార్కెట్ అంటే కర్నూలు జిల్లాలోనే మూడో ప్లేస్. ఒకటి ఫస్ట్ కర్నూలు, రెండోది ఆదోని, మూడోది ఎమ్మిగనూరు. ఈ ఎమ్మిగనూరు మార్కెట్లోన మరి దారిదాపులోన వ్యవసాయ మార్కెట్లోన మౌలిక వసతులు ఏర్పాటులోన పూర్తిగా అధికారులు విఫలమయ్యారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి వ్యవసాయ మార్కెట్కి ఒక దుక్కు అనంతపురము, గుత్తి, గుంటకల్లు నుంచి ఆ ప్రాంతం నుంచి వస్తారు. అదేవిధంగా రాయచూరు ప్రాంతం నుంచి కూడా వస్తారు, తెలంగాణ ప్రాంతం నుంచి వస్తారు. ఆ ప్రాంతం నుంచి వచ్చే రైతులందరూ కూడా రాత్రి మరి సరుకు తీసుకొని రావడం జరుగుతుంది. ఆ సరుకు తీసుకొచ్చినాక తర్వాత వాళ్ళకి దింపడానికి మనుషులు లేకున్నప్పుడు వాళ్ళు విశ్రాంతి తీసుకోవడానికి మరి విశ్రాంతి భవనం ఏర్పాటు చేయడంలో అధికారులు కూడా పూర్తిగా విఫలమయ్యారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రైతులు తెచ్చిన సరుకు భద్రత లేదు. ఎందుకొరకు ఈ భద్రత లేదంటే మరి రైతులు ఎక్కడ పోసిపోతే ఆ పోసిపోయిన కుప్పల్ని అక్కడ సంచులు సంచులు కూడా దొంగలు దోపిడీ చేయడం కూడా జరుగుతుంది. అదే కాదని మరి అనేక రకాలుగా రైతులు దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారికి మౌలిక వసతులను ఏర్పాటు చేయడం పూర్తి స్థాయిలో విఫలమయ్యారు. మరి దూర ప్రాంతాల వారికి బయట పోయి భోజనం చేయాలంటే 100 రూపాయలు అవుతుంది. ఇంతకుముందు వ్యవసాయ మార్కెట్లోనే 5 రూపాయలే భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. అది ఏర్పాటు చేయడంలోనే మరి అధికారులు చాలా రోజుల నుంచి మరి దీన్ని ఎందుకు మర్చిపోయారు కానీ మరి ఇప్పటికైనా కానీ అధికారులు వెంటనే మరి వ్యవసాయ మార్కెట్లో 5 రూపాయలకే దూర ప్రాంతాల నుంచి వచ్చిన రైతులకు ఖచ్చితంగా 5 రూపాయలకి భోజనం ఏర్పాటు చేసే అంతవరకు మేము అఖిల భారత రైతు కూలీ సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. లేదా ఇక్కడ చాలా మంది రైతులు, దూర ప్రాంతాల రైతులు కూడా టౌన్లోన, ఎమ్మిగనూరు పట్టణంలోన మార్కెట్ యార్డ్లో మౌలిక వసతులు లెట్రిన్ అయితేనేమి, బాత్రూమ్ అయితేనేమి, దాంతోపాటు త్రాగునీరు మరి ఏం చెప్పినా సరికిడిచిపెట్టి రైతులు బయట పోయి నీళ్లు తాగాల. అలాంటి లేకుండా 2-3 చోట్ల త్రాగునీరు కూడా కల్పించాలని మనం అఖిల భారత రైతు కూలీ సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు సత్యన్, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి.